నేనండి మీ Konda Dora Raju. ఎలాగున్నారు, బాగున్నారా? నా కోసం ఎన్నో చేసిన మా బావగారి కోసం ఒక మంచి బండి తీసుకుందామని తుల్లో ఉన్న ఒక షోరూమ్ కన్నా వచ్చానండి. ఇక్కడైతే చాలా బళ్ళు ఉన్నాయి. మా బావగారికి ఏ బండి సూట్ అవుతుందని చెప్పి ఒకటి ఒకటి ట్రై చేస్తున్నానండి. ఇదైతే చాలా ఎక్కువ అంటే రేట్ అన్నది ఇదే చూశాను. అలాగే ఇక్కడైతే పెద్ద పెద్ద బళ్ళు ఉన్నాయండి, దాని రేటు కూడా చాలా ఎక్కువ. మన స్థాయికి తగ్గట్టుగా ఒక మంచి బండి అన్నది ఫైనాన్స్లో తీసుకున్నామండి. ఇక్కడైతే రకరకాల బళ్ళు అన్నీ ఉన్నాయి. వీటి కాస్ట్ కూడా చాలా ఎక్కువ అండి. ఏంటంటే జస్ట్ అలాగా చిన్న ట్రీ ఏంటంటే ఫోటో అన్నది దిగండి, చిన్న స్టిల్ అన్నది ఇచ్చాం. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ రెండు రెండు మూడు లక్షలు అన్న అమౌంట్ అన్నది ఉంటుందంటే ఈ బండి అయితే చాలా పెద్దగా ఉన్నాయి. అలాగే అక్క ఏంటంటే మొత్తం డాక్యుమెంట్స్ మొత్తం అన్ని అడిగిందండి. అడిగిన తర్వాత నేను ఇచ్చాను. ఇచ్చిన తర్వాత సంతకాలన్నీ పెడుతున్నానండి. ఈరోజు నేను కానీ మా బావగారు కానీ ఏదైనా వస్తువు కొనుక్కుంటున్నాం అంటే కేవలం మీ ఆశీర్వాదం వల్లేనండి. ఏంటంటే బండి ఎందుకు కొంటున్నాం, అలాగే ఎవరి కోసం కొంటున్నాం, మొత్తం అన్నీ ఈ దీనికి సంబంధించిన సమాధానాలన్నీ మన లొకేషన్ మాట్లాడుకుందామండి. ఇంకెందుకంటే లేటు, పదండి వెళ్దాం. షోరూమ్ నుంచి మన లొకేషన్ కన్నా బండి తెస్తామండి. మీరు చూడొచ్చు, ఒకసారి మీరు చూడండి. ఈ బండి అన్నది మా బావగారికి ఇద్దామని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే ఈ ఆగస్ట్ పదిహేను అన్నది మా బావగారు బర్త్డే, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అని చెప్పండి. అలాగే మీకు కూడా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ బాగున్నారు కదండి. ఈ బండి ఏంటంటే మా బావగారికి ఇద్దామని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుంది. చాలామంది ఇలా కామెంట్ చేస్తారు, Konda Dora Raju మరి పల్సర్ బండి ఉంది కదా, మరి పల్సర్ బండి ఉండగానే మరి ఈ బండి ఎందుకు కొన్నామని చాలామంది కామెంట్ చేస్తారండి. ఏంటండి మీరు అన్నది నిజమేనండి. కాకపోతే అప్పుడు లేదా ఏమనుకున్నామంటే సెకండ్ ఛానల్కి మనకు ఉపయోగపడుతుంది కదా, చాలా బాగా కొత్త కొత్త ప్రాంతాలకు వెళ్తాం, కొత్త కొత్త లొకేషన్లు అవి షూట్ చేస్తాం అనుకున్నాం. కానీ బయటకైతే చాలా బాగుందండి పల్సర్ అన్నది. కాకపోతే మా అడవులోకి అన్నది అస్సలు సూట్ అవ్వట్లేదు బండి అన్నది. మొత్తం ఎక్కువగా ఏంటంటే చైన్ పాకెట్లు అలాగే డిస్క్ బ్రేక్లు అనేది చాలా పోతున్నాయి. దానివల్ల అది తాకట్టు పెట్టి ఈ బండి అన్నది తీసుకున్నాను. మా బావగారికి ఎందుకు తీసుకున్నానంటే ఒక్కసారి రెండు సంవత్సరాల క్రిందట వెళ్ళండి, అసలు ఈ రెండు సంవత్సరాల నేను ఎవరో అసలు ఎవరికి తెలీదు. ఏంటంటే మా బావగారు అన్నది వీడియోగ్రఫీ, తర్వాత ఏంటంటే కొత్త కొత్త ప్రాంతాలు తిరిగి కొత్త కొత్త పంటల గురించి అన్నీ తెలుసుకున్నామండి. ఇవన్నీ ఎవరు చేశారంటే మా బావగారే చేశారండి. మా బావగారు లేనిది అసలు నేను లేను. అందుకని మా బావగారు చాలా చేశారు కదా నా కోసం, మా బావగారికి ఈ మాత్రం ఇవ్వకపోతే ఇంక వేస్ట్ అని చెప్పి మా బావగారికి అన్నది బండి తీసుకున్నాను. ఒకసారి మీరు చూడండి, బండి అన్నది ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుందండి. అసలు సూపర్ ఉంది. నాకు బండి అయితే చాలా బాగా నచ్చిందండి. ఇందులో ఏంటంటే డిజిటల్గా ఇచ్చారండి బోర్డు అన్నది. అలాగేంటంటే ఇందులో తొమ్మిది లీటర్లు అన్నది పెట్రోల్ అన్నది వేసుకోవచ్చు. ఒక లీటర్కి అరవై కిలోమీటర్లు అన్నది దూరం ఇస్తుందండి. ఇది రఫ్ అండ్ టఫ్ అన్నది ఓడేసుకోవచ్చు అండి, సూపర్ ఉంటుంది. ఇటు అడవుల్లోకి అటు మన వీడియో తీయడానికి కూడా చాలా బాగుంటుంది. మా బావగారు అన్నది వైజాగ్ వెళ్ళారండి. రేపు మా బావగారు అన్నది రివీల్ అవుతారు. ఇప్పుడు మా బావగారు మాట్లాడి తెలుసుకుందాం. రేపు అన్నది వెయిట్ చేద్దాం రేపు దాకా. మరి వీడియో ఎవరు తీస్తున్నారు Konda Dora Raju మీరు అడగొచ్చండి. వీడియో అన్నది మా తమ్ముడిదాన్ని తీస్తున్నాను.
మరి మరి వీడియో ఎలాగ ఎడిటింగ్ చేస్తారో అది ఎలాగ అసలు ఈ వీడియో అన్నది ఎలాగ ఎడిటింగ్ చేసి ఎలా యూట్యూబ్ ఛానల్లో పెడతామని చాలామంది కామెంట్ చేస్తారండి. ఏంటంటే రెండు సంవత్సరాలు మా బావగారితో ఎక్స్పీరియన్స్ చేసాం కదండి. అంటే కొత్త కొత్త ప్రాంతాలు తిరిగాం, కొత్త కొత్త వీడియోలు చూసాం కదండి. ఏంటంటే మరి ఆ మాత్రం నేర్చుకోకపోతే యూట్యూబ్ నుంచి ఇంకెందుకండి. అంటే వీడియో అన్నది ఎడిటింగ్ చేస్తాను, తర్వాత తమ్ముళ్ళు అయితే సరిగ్గా క్రియేట్ చేయలేనండి. వీడియో అన్నది ఎడిటింగ్ చేసి యూట్యూబ్ ఛానల్ అన్నది అప్లోడ్ చేయడం నాకు వచ్చు, నేను నేర్చుకున్నాను. అలాగే ఏంటంటే ఈ బండి అన్న ఒకసారి లుక్ అన్న చూడండి. ఈ బండిలోనే నాలుగు రకాల రంగులు అనేవి వచ్చాయండి. ఒకటి పర్పుల్, తర్వాత బ్లూ, తర్వాత బ్లాక్, వైట్ అన్నది వచ్చిందండి. మీకు నచ్చిన కలర్ ఒకవేళ మీరు తీసుకుంటే తీసుకోవచ్చు. ఒకసారి మీరు చూడండి, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ముందునైతే మనకి డ్రమ్ బ్రేకులు అనేవి వస్తాయండి. ఏంటంటే డిస్క్ బ్రేకులు కాదు, దీనికి అన్నాయి డ్రమ్ బ్రేకులు అనేవి వస్తాయి. మీరు చూడొచ్చు. పల్సర్కి అయితే డిస్క్ బ్రేక్లే మన బండికి అయితే. ఏంటంటే ఈ బండి ఏంటంటే ఉపయోగం అసలు ఫ్యామిలీకి, తర్వాత రఫ్ అండ్ టఫ్ అన్నట్లు వాడుకోవచ్చండి. తర్వాత చాలా స్మూ స్మూత్గా అన్నది ఉంటుంది బండి అన్నది. ఈ బొల్లు అయితే డిజిటల్ మీటర్ అండి. ఏంటంటే పాత బొల్లు ఉండి అవి ఏంటంటే స్పీడోమీటర్ ఎంత ఉన్నది అని రౌండ్ గుండి చూపిస్తాయి. ఏంటంటే ఈ బండి అన్నది ప్రమోట్ చేయట్లేదండి. అసలు ఫస్ట్ ఏంటంటే స్టార్ట్ చేసి మీకు చూపిద్దాం అనుకున్నాం. ఆల్రెడీ అక్కడ షోరూమ్లో అన్న స్టార్ట్ చేసి ఇంటికి తెస్తానండి. మా బావగారి చేతులతోటే రేపు ఓపెనింగ్ చేద్దాం చెప్పి ఇప్పుడు దాకా వెయిట్ చేసాం. చాలామంది Konda Dora Raju ఇలా బళ్ళు కొనుక్కునే బదులు మీ ఇల్లు మంచి ఇల్లు కట్టుకోవచ్చు కదని చాలామంది కామెంట్ చేస్తారండి. మీరు అన్న మాట నిజమే. కాకపోతే ఏంటంటే ఈ యూట్యూబ్ ఛానల్ నుంచి మీరు అనుకున్నంత అమౌంట్ అన్నది రాదండి. ఒక నెల ఇరవై వేలు వస్తుంది, ఒక నెల ఒక పదిహేను వేలు వస్తుంది, ఒక నెల ఆరు వేలు కూడా వచ్చే సందర్భాలు ఉన్నాయండి. నేను చాలాసార్లు చూశాను. ఏంటంటే అసలు మనకి యూట్యూబ్ ఛానల్ చాలామంది తెలియకుండా ఇలా కామెంట్ చేస్తారండి. అసలు యూట్యూబ్ ఛానల్ నుంచి మనకి ఎక్కువగా అమౌంట్ రావాలంటే ఫస్ట్ ఏంటంటే యూస్ అనేవి ఉండాలండి. తర్వాత ఏంటంటే ఎక్కువ మంది యాడ్ అన్న చూడాలి. ఆ యాడ్ మీరు పూర్తి చూస్తే అప్పుడు మాకు రెవెన్యూ అనేది జనరేట్ అవుతుందండి. అలాగే కానీ లేదంటే మీ ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు ఉంటే ఎక్కువ అమౌంట్ వస్తుందని చాలామంది అనుకుంటారు. అలాగైతే అసలు రాదండి. ఏంటంటే మాకు ఫస్ట్లో వచ్చిందండి ఒక ఒక ఐదు ఆరు వీడియోలు ఎక్కువగా బాగా యూస్ వెళ్ళి బాగా ముందుకెళ్తే ఏంటంటే ఒక లక్ష డెబ్బై ఆరు వేలు అన్నది వచ్చిందండి. అప్పుడు ఏంటంటే మా బాగా బండి అన్నది ఉండేది, అది బాగా రఫ్ అండ్ టఫ్ కూడా వేసామండి. కొండల్లోనే మొత్తం అసలు ఎక్కడ ఎక్కలేని కొండ అంటూ లేదండి. మొత్తం అన్ని ఆ స్కూటీతో అన్నది తెగ ఎక్కించేసాం. ఆ స్కూటీ ఇంకా బాగా పా పాత అయిపోయిన వాళ్ళు ఏంటంటే ఇంకా చాలా పప్పు కన్నది పారేసాం. పారేసిన తర్వాత ఇంకా తప్ప బా ఇంకా ఏం చేద్దాం అంటే అప్పుడు సెకండ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి. జర్నీ కేటీఆర్ అని స్టార్ట్ చేసి మనకి పల్సర్ బండి అయితే బాగుంటుందిరా రాజు తీసుకుందాం అని చెప్పి ఆ బండి అన్నది తీసుకోవడం జరిగింది. కాకపోతే ఏంటంటే కొన్ని రెండు మూడు ఎక్కువగా మనకు రోజులు కొద్ది ఏంటంటే దాంతో అన్నది చాలా బాధ అయిపోతుందండి. అంటే ఎక్కువ పెట్టుబడి అన్నది తీసుకుంటుంది బండి అన్నది. ఇప్పుడు ఏంటంటే ఆ పల్సర్ బండి అమ్మేసి దానికి వచ్చిన డబ్బులు దీనికి ఫైనాన్స్ అన్నది కట్టుకుందాం అనుకుంటున్నాను. ఇరవై తొమ్మిది నెలలకి అన్నది పెట్టామండి. మూడు వేల ఐదు వందలు నెలలకి మనం కట్టాలి. మా బావగారు వచ్చిన తర్వాత మాట్లాడాలి మరి ఏం చేస్తారు. రేపు రాబోతున్న వీడియోలో రాబోతున్న వీడియోలో మాత్రం తప్పకుండా మీరు చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ బండి మీలో వాళ్ళకైనా నచ్చినట్లయితే కామెంట్ చేయండి. అలాగేంటంటే ఈ బండిలో కూడా మూడు నాలుగు రకాలు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. అలాగని ఈ బండి అన్నది ప్రమోట్ చేయట్లేదండి, జస్ట్ మీకు చెప్తున్నాను అంతే. మీరు ముందుగా చూసినట్లు ఆ స్పోర్ట్స్ బళ్ళు అయ్యి తీసుకుంటున్నారని అనుకున్నారు కదండి. మనకైతే అంత యూట్యూబ్ నుంచి వచ్చే అంత అమౌంట్ అన్నది లేదండి, వస్తుందండి అది వేరే రూటు. ఏంటంటే మాకు చాలాసార్లు ఈ బెట్టింగ్ యాప్ల గురించి ప్రమోట్ చేయమని మనకి ఫోన్లోనే చేశారండి. కాకపోతే ఏంటంటే ఈ యూట్యూబ్ నుంచి అన్నది ఈ బెట్టింగ్ యాప్లు ఎక్కువగా, తర్వాత జ్యోతిషం ఇలాంటివి ఎక్కువగా ప్రమోట్ చేస్తే మనకి ల్యాక్స్లో అన్నది అమౌంట్ అన్నది వస్తుందండి. కాకపోతే ఏంటంటే చాలామంది కుటుంబాలు అన్నవి నాశనం అయిపోతాయి. అది నాకు ఇష్టం లేదని ఇంకా చేయలేదండి. మా బావగారు ఎప్పుడూ మాట అంటూ ఉంటారు, ఎండు బంగారుల కన్నా మంచి పేరు మిన్న అని అంటారండి. నా జీవితంలో అది నెరవేరింది, నేను జ్ఞాపకం కూడా చేసుకున్నాను. అసలు అలాంటి మర్చిపోనండి నేను ఎక్కువగా. మేము కూడా ప్రమోట్ చేస్తామండి. చాలామంది ఏంటంటే ప్రమోట్ చేయరని అనుకుంటారు. ఎలాంటి ప్రమోట్ చేస్తామంటే ఇది సమాజానికి మంచి అంటే తప్పకుండా మేము ప్రమోట్ చేస్తామండి. వ్యవసాయం సంబంధించినవి కానీ, అలాగే ఫుడ్ సంబంధించినవి కానీ, అలాగే నాలెడ్జ్ సంబంధించినవి కానీ తప్పకుండా మేము ప్రమోట్ చేస్తామండి. మీరు కూడా మేము ప్రమోట్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా టెలిగ్రామ్లో కానీ, అలాగే యూట్యూబ్లో కానీ, అలాగే ఇన్స్టాగ్రామ్లో కానీ తప్పకుండా మెయిల్ చేయండి. తప్పకుండా మా బావగారు అనేది రిప్లై ఇస్తారు. అలాగని మీరు ఏంటంటే కామెంట్ చేసిన తర్వాత మా బావగారు ఎక్కువగా ఏం చేస్తారంటే హార్ట్ సింబల్ అనేది ఇస్తూ ఉంటారు. అలాగే లైక్ లైక్ కూడా కొడుతూ ఉంటారండి. చాలామంది అలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మీరు తప్పకుండా టెలిగ్రామ్లో కూడా మీరు ఒకసారి మెసేజ్ చేస్తే తప్పకుండా మీ మిగతా అన్నది మాట్లాడతారు. మా మా బావగారు అన్నది మా బావగారు ఏంటంటే మా రెండు సంవత్సరాల నుంచి అన్నది నాకు ఎంత ప్రోత్సహించి ఎంత ముందుకన్నా తీసుకొచ్చారండి. మా బావగారికి అయితే నేను ఫస్ట్ టైం ఈ గిఫ్ట్ ఇవ్వడం. చాలాసార్లు మా బావగారు బర్త్డే కూడా చేద్దాం బావ, మంచిగా పెద్దగా సెలబ్రేట్ చేద్దాం అంటే ఎందుకు లేరా బావమద్ది అని చాలాసార్లు చెప్పారు. ఈ సంవత్సరం అయితే ఈ ఆగస్ట్ పదిహేనుకి ధూమ్ ధామ్గా ఉంటుందండి, దట్టుగా సెలబ్రేట్ అన్న చేయబోతున్నాం. మొత్తానికి ఇదండి ఈ వీడియో, మీ అందరికి నచ్చింది అనుకున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ముందుగానే చేయండి. ఏదేమైనా రేపు సాయంత్రం అన్నది మా బావగారు అన్నది ఇంటికి వస్తారండి. మా బావగారితో మాట్లాడి రేపు రాబోతున్న వీడియోలు అన్నది మా బావగారు కనబడతారు. కనబడేలా నేను చేస్తానండి, బతిలాడతాను. ఏంటంటే చాలామంది ఇలా కామెంట్ చేస్తారు, konda dora Raju వెనకాల ఉన్నది ఎవరు, konda dora Raju ఇంత పాపులర్ అవ్వడానికి అసలు ఎవరు అని చాలామంది మీరు కామెంట్ సెక్షన్లో కూడా మీ బాగానే చూపించవచ్చు కదా రాజు, చాలాసార్లు నువ్వే కనబడుతున్నావు అని చాలామంది మీరు నన్ను అడిగారండి. ఏదేమైనా మా బావగారు రేపు వస్తారనుకుంటున్నాను, తప్పకుండా నేను బతిమలాడాలి రేపు ఈరోజు వెళ్ళి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరియు గంట సింబల్ నొక్కండి. ఈ పలక నుంచి మంచి మంచి వీడియోస్ అన్నీ రాబోతున్నాయండి. ఇంటికి రాబోతున్నాయంటే వెనకాల చూడండి, ఎక్కువగా మేఘాలు ఉన్నాయి కదా. ఈ వర్షాకాలం ఏంటంటే మనకి అడవులో దొరికే పళ్ళు కానీ, అలాగే అడవిలో దొరికే కూరగాయలు కానీ మొత్తం త్వరలో అనేది మంచి మంచి వీడియోస్ అన్నీ రాబోతున్నాయండి. తప్పకుండా మీరు విజిట్ చేయాల్సిందే. సూపర్ ఉంటే మన వీడియోస్ అన్నీ. ఒకవేళ నచ్చితే మాత్రం ఈ వీడియో లైక్ కొట్టి రాబోతున్న వీడియో కూడా మీరు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఉంటానండి. ఇట్లు మీ కేడీఆర్ konda dora Raju. నమస్కారం.